ఇక సామాన్యుడి సందేహాలు అంటే ఈ వాస్తు సంఖ్యాశాస్త్రం జ్యోతిషాన్ని కలగలిపిన ప్రత్యేకతకు సంబంధించి నేను కొన్ని ప్రశ్నలు గురుగారు అడిగో చాలా మంది వ్యాపారులు చాలా కష్టపడతారు వ్యాపారం రాత్రి పవలు కష్టపడతారు కానీ పైకి రారు ఎక్కడ లోపం ఉందో వాళ్ళకి అర్థం కాదు ఇది జ్యోతిష్యపరమైన కారణమా అంటే వాళ్ళ జాతకంలో ఫలానా గ్రహం బలహీనంగా ఉంది అందుకే వీళ్ళకి ఇలా ఉంది అట్లా ఏమైనా ఉంటుందా వాళ్ళ వాళ్ళ జాతకంలో దేవుడు ముందే రాసి పెడతాడు ఓకే మంచి ఈ టైం వరకు జరుగుతుంది చెడు ఈ టైం వరకు జరుగుతుందని సపోజ్ ఒక ఆయన గురు మహిళ గురు అనుగ్రహంతో పుట్టాడు అనుకోండి ఆయనకి రాహు మహారదశ వచ్చింది జాతకంలో రాహు మహార గురువుకి రాహుకి భూమికి ఆకాశం ఉన్నంత తేడా ఉంది వీళ్ళిద్దరికి అసలు యాంటీ అనమాట పడదు గురు చండాల యోగం అంటారు ఎప్పుడైతే ఈ రాహు మహారదశ వస్తుందో అప్పుడు ఆయన వాస్తుని ఇంట్లో మార్పు గాని చేసుకొని ఆ మార్పు చేసుకోవడం వల్ల ఇవన్నీ ఎఫెక్ట్లు వస్తాయి ఆయన నష్టాల పాలవుతాడు దానికి పరిష్కారం ఉంటుంది దీన్నే ఆస్ట్రో వాస్తు అంటాం ఆయన జాతకాన్ని ఆయన వాస్తుని మ్యాచ్ చేస్తేనే పరిష్కార నివారణ నివారణ అనేది మనకు అవుతుంది అది ఇంకా చాలా మంది వ్యాపారం చేస్తుంటారు తరచూ నష్టాలు వస్తుంటాయి అవునండి కొందరికైతే పెట్టిన పెట్టుబడి కూడా రాదు వెనక్కి అట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళకి ఏమైనా పరిహారాలు ఉన్నాయా అవి రెండు ఉంటాయండి ఒకటి ఏంటంటే ఫస్ట్ వాళ్ళ ప్రొఫెషన్ ఏమిటి ఒక ఆయన ఒక ఆయనకి భగవంతుడు శని సంబంధించినటువంటి ప్రొఫెషన్ చేయు నాయన అని పంపిస్తాడు ఆయన వెళ్ళేసి టీచింగ్ చెప్పాడు అనుకోండి ఎట్లా ఉంటుంది కుదరదు కదా ఇది ఈయన టీచింగ్ కోసం వచ్చాడా శని సంబంధించినటువంటి కర్మలు చేయడానికి వచ్చాడా చే సంబంధించినటువంటి కర్మలు అంటే అవి కూడా ఆషామాషి కాదు దాంట్లో కూడా అపారమైనటువంటి ధనం ఉంటుంది స్టీల్ వ్యాపారం అండి ఎట్లా నడుస్తుంది నంబర్ వన్ నడుస్తుంది మేనేజ్మెంట్ చేపించడం అంటే వర్కర్స్ ని పెట్టి అన్ని కూడా చేపించేవాడు రాజులాగానే ఉంటాడు సో శని శని సంబంధించినటువంటి పనులన్నీ కూడా స్టీల్ తోటి సంబంధించినటువంటివి ఫ్యాక్టరీ తోటి సంబంధించినటువంటివి అండ్ పెద్ద పెద్ద ఏవైనా కూల్చడాలు తీసేయడాలు ఇవన్నీ ఉంటే అవన్నీ కూడా శని బ్రేక్ పెట్టడం అనేది సెనిక్ సంబంధించినటువంటి పనులు దానికి ఆ విధంగా ఆయనకి ఏ సూట్ అవుతుందో అది చెప్తామండి అదే అందుకే చాలా మంది టాలెంట్ ఉంటారు అవును కానీ కొన్ని రంగాల్లో రాణించారు అవునండి వాళ్ళ ఫ్యాషన్ ప్రొఫెషన్ తెలియదు అంటే పెద్దవాడు కాబట్టి మనం చిరంజీవి గారు ఉన్నారు అవునండి ఆయన సినిమాలో మెగాస్టార్ రాజకీయాల్లోకి వస్తే జీరో అయిపోయారు ఆయన సో కారణం అదేనా ఇట్లాంటివి ఏమైనా ఉంటాయా కొనిదల శివశంకర ప్రసాద్ అనే పేరు చిరంజీవిగా మారినప్పుడు ఆయన ఆయన ప్రొఫెషన్ లో కింగ్ అయ్యారు కింగ్ భగవంతుడు ఆయనకి ఆ ప్రొఫెషన్ లో ఇంత కూడా మచ్చ లేకుండా దిద్ది పంపించాడు ఇలా ఆర్ట్ ఇట్లా చేతులు స్వయంగా భగవంతుడే ఆయన స్వయంగా ఆ బ్రహ్మనే ఆయన చేతులతో ఆ ఆర్ట్ దిద్ది ఆ చిరంజీవి గారికి కిందికి పంపిస్తే ఆయనను చూసి మనకున్నటువంటి వందలాది కష్టాలన్నీ మర్చిపోయి జీవిస్తున్నటువంటి జనాలు ఉన్నారు సో ఆ టైంలో చిరంజీవి గారిది అంత అయిపో అంత ఉండేది ఈరోజు చిరంజీవి గారే నా పిల్లలు చే చేస్తారు నా పిల్లలకి అవన్నీ రావాలని ఆయనే వాళ్ళకి వారసత్వం ఇస్తున్నారు కాబట్టి ప్రొఫెషన్ ఈజే ఇంపార్టెంట్ అండి మన ప్రొఫెషన్ మనం తెలుసుకోవాలి మన ప్రొఫెషన్ సీక్రెట్ మన జాతకంలో ఉంటుంది మా లాగా ఎక్స్పర్ట్స్ కానీ ఎవరైనా అనుభవం ఉన్నవాళ్ళు కానీ అది పర్ఫెక్ట్ గా చెప్తారు దానికి బెస్ట్ జ్యోతిషం ఏందంటే దానికి బెస్ట్ జ్యోతిష్యం వచ్చేసి మనకి జమిని ఆస్ట్రాలజీలో ఉంటది ఆస్ట్రాలజీ మన ప్రొఫెషన్ ఏంటో చెప్తుంది సో దాన్ని చూసి మేము చెప్తాం ఇంకోటి ముఖ్యమైన విషయం గురించి ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అంటే దానికి శుభముహూర్తం అనేది ఎంత అవసరం తర్వాత ఏ నక్షత్ర ప్రకారం ఏ వ్యాపారం పెట్టాలి ఇట్లాంటిది ఏమన్నా ఉంటుందా సపోజ్ అండి శ్రవణ నక్షత్రంలో ఒక వ్యక్తి పుట్టాడు రైట్ ఆయన అదే నక్షత్రం రోజు పెడితే వ్యాపారం సాగదు ఓహో ఓకే నా నక్షత్రం నాకు గొప్పది కదా అని కొందరు అదే రోజు ఆ పండితుని నేను ఆ పంతులు గారు అడగాలి ఆయనకి దగ్గరికి వెళ్తే బయట పది నిమిషాల నుంచి వాళ్ళు ఆయన వచ్చేదాకా ఆయన వచ్చిన తర్వాత ఆయనకు నమస్కారం పెట్టాలి ఇవన్నీ నాకు అవసరమా నమస్కారం పెట్టింది కాకుండా దక్షిణ ఇవ్వాలి మళ్ళీ ఇంత చేస్తే గాని నోట్ ఏదో ఆలోచించి ఏదో ఒకటి చెప్తాడు అది నడుస్తే నడవచ్చు లేదా నడవకపోవచ్చు ఇంత నాకు ఎందుకు నాకు భగవంతుడు నాకు ఈ నక్షత్రం ఇచ్చాడు కదా శ్రోణా నక్షత్రంలో నేను పుట్టా సో శ్రోణా నక్షత్రం రోజే మొదలు పెడతాను మొదలు పెడతాడు ఎలా మొదలు పెడతాడో అలా జీరో స్టేజ్కి వస్తాడు ఎప్పుడైతే సపోజ్ మీ నక్షత్రం మీకు తెలుసు అనుకోండి ఈ రోజు అందరికి చిట్కా ఇస్తున్నా మీ నక్షత్రం మీకు తెలుసు కదా మీ నక్షత్రానికి ముందు వచ్చే నక్షత్రం రోజు మీరు చేయండి మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు వెనకాల నుండి మిమ్మల్ని పుష్ చేసి బూస్ట్ చేసి మిమ్మల్ని పై స్టేజ్కి తీసుకొచ్చే నక్షత్రమే మీరు పుట్టినటువంటి వెనకటి నక్షత్రం ఇరవై నక్షత్రాలు ఉంటాయి అశ్విని వరణి కృతిక రోహిణి మృగశీర ఆరుద్ర పునర్వసు పుష్యమి ఆశ్లేష మక పుబ్బ్బ ఉత్తర హస్త చిత్త స్వాతి విశాఖ అనురాధ జ్యేష్ఠ మూల పూర్వశాడ ఉత్తరశేడ శ్రవణ ధనిష్ఠ శతభీషం పూర్వభాద్ర ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రాల్లో ఆ ఒక్క నక్షత్రం ఏది వెనకాల నక్షత్రం మీరు కింగ్స్ అవుతారు బెస్ట్ చిట్కా ఇక అందరూ తెలుసుకోవాల్సిన ప్రశ్న ఒకరి జాతకంలో ఉండే గ్రహస్థితిని బట్టి వారు ఏ వ్యాపారాన్ని ఎంచుకుంటే సక్సెస్ అవుతారో చెప్పొచ్చా ఓకే వారి జాతకాన్ని చూస్తామండి ఓకే వారి జాతకంలో మనకు ప్రతి ఒక్కరి జాతకంలో పన్నెండు ఉంటాయి ఓకే అయితే మనకు పరాశరి జ్యోతిషం ప్రకారము లగ్నం ఏదోస్తుందంటే వాళ్ళకి ఆ రాశికి సంబంధించినటువంటి అధిపతులు రాహుకేతులకి రాసులు లేవు రాసులు లేవు మిగతా ఏడు గ్రహాలకు రాసులు ఉన్నాయి మేష వృషం మిథున కరగడ సింహ కన్యా తుల వృష్టిక ధను మకర కుంభ మీన వీటికి అధిపతులు అందరూ కూడా ఏడు గ్రహాలు మాత్రమే రాహుకేతుకి రాసులు అవి ఒరిజినల్ గ్రహాలు కాదు కాబట్టి కాబట్టి రైట్ అండి ఏ రంగంలో రాణిస్తారంటే వాళ్ళు పుట్టినటువంటి లగ్నం మేష లగ్నంలో ఒకరు పుట్టారు అనుకోండి వారికి అధిపతి ఎవరు కుజుడు ఆయన వెళ్లి అపోజిట్ గా శని పని ఎన్నుకున్నాడు అనుకోండి ఎప్పటి కూడా జీవితంలో పైకి రాలేడు కుజుడు పని మాత్రమే చేయాలి కుజుడు పని ఏంటి మనకు కింది స్థాయి కానిస్టేబుల్ నుండి పైకి డీజీపీ దాకా పైకి విమానాలు ఎగిరే మన విమానాలు నడిపించేటువంటి పైలట్ వరకు అందరు కూడా కుజుడికి సంబంధించిన వాళ్ళే ఈ ఫీల్డ్ లో వాళ్ళు ఉంటే వస్తారు అది రెండోది వచ్చేసి ఒకరికి గురు గురువు రాశిలో అంటే గురువు లగ్నంలో పుట్టారు వాళ్ళకి వెళ్ళేసి మనం పైలట్ అవమంటే వాళ్ళు అవ్వలేరు వాళ్ళు జ్ఞానం జ్ఞానం ఎక్కువ ఉంటుంది జ్ఞానాన్ని పంచడంలోనే వాళ్ళు సాటిస్ఫై అవుతారు టీచర్లు అవుతారు ట్యూటర్లు అవుతారు ఇంకోటి ఏదన్నా కండక్ కండక్ట్ చేసి ఈ సబ్జెక్ట్ని చెప్పండి అంటే అలవోకగా చెప్తూ ఉంటారు దాంట్లో హ్యాపీగా ఉంటారు వాళ్ళు సో గురువుకు సంబంధించిన వాళ్ళకి ఈ రంగంలో రావాలని మేము చెప్తాం కానీ దీనికంటే అడ్వాన్స్ ఒకటి ఉంది అదే కేపీ ఆస్ట్రాలజీ కేపీ ఆస్ట్రాలజీలో ఈ రాహు కేతులు కూడా యాడ్ అవుతారు ఓకే పరాశరిలో వీళ్ళకి లేవు రాసులు ఆస్ట్రాలజీ వచ్చేసరికి ఈ రాహు కేతులు కూడా యాడ్ అవుతారు అందుకే అది అడ్వాన్స్ అంటారు ఇప్పుడు రాహు మీకు అధిపతి అనుకోండి అప్పుడు మీరు ఏం చేయాలంటే సినీ రంగంలోకి వెళ్ళిపోవాలి అండి చిన్నప్పుడే చెప్పించాల ఇది ఒక పిల్లలు ఏ స్టేజ్కి వచ్చాక చెప్పించుకోవచ్చు మనం అంటే మన పిల్లలకు ఈ రంగంలో కంటే మొదటి నుంచి దాన్ని అప్ చేసుకోవచ్చు కదా అవునండి ఫస్ట్ పిల్లలకి న్యూరాలజీ ప్రకారము మంచి తెలిసినటువంటి బాగా అనుభవం ఉన్నటువంటి న్యూమరాలజిస్ట్ ఎవరైతే ఉంటారో వారి ద్వారా అంటే న్యూమరాలజిస్ట్ కి ఆస్ట్రాలజీ అనుభవం కూడా ఉండాలి ఈ రెండు ఉన్నాయన్న తోటి పేరు పెట్టించుకోండి ఫస్ట్ పాయింట్ పిల్లలకి తర్వాత వాళ్ళ చదువుల్లో అన్నిట్లో మంచి ముందుకెళ్తుంటారు రెండోది వచ్చేసి వాళ్ళ జాతక చక్రం ఎలా ఉందో దాన్ని బట్టి ఆ ప్రొఫెషన్ని వాళ్ళకి చిన్నప్పటి నుండి అలవాటు చేస్తూ ఉండండి ఆ లోనే వాళ్ళని ఉంచండి వాళ్ళకి ఇబ్బంది అవ్వదు లైఫ్ సాఫీగా ఉంటుంది వాళ్ళకి మనము రాజస్థాన్లో అన్నీ ఉంచి తీసుకెళ్ళి మనము హిమాలయ పర్వతాల్లో పని చేయమంటే ఎలా ఉంటుందండి కాబట్టి ఆ విధంగా మనం వాళ్ళని ముందు నుండే అంటే చెట్టు పెరిగినప్పుడే ముందు నుండి దానికి ఒక కర్రబెట్టి స్ట్రైట్ ఎలా చేస్తామో పిల్లలకి కూడా ఇది ఈ విధంగా చూపించి వాళ్ళకు మంచి చేయడం అనేది మంచి విషయం అనేది